రెండు యొక్క భాజనీయత సూత్రం ఏమిటంటే ఇచ్చిన సంఖ్య యొక్క చివరి అంకె లేకపోతే ఒకట్ల స్థానంలో ఉండే అంకె సరి సంఖ్య అయితే అది రెండుతో నిశేషంగా భాగించబడుతుంది. ఉదాహరణకు ఎంత ఇది?
నాలుగు వందల ముప్పై రెండు.
చివరి అంకె ఏముంది?
రెండు.
కాబట్టి ఇది
రెండుతో విశేషంగా భాగించబడుతుంది.
సరి సంఖ్య. రెండు అనేది ఏమి?
సరి సంఖ్య.
ఆ, చివరి అంకె సరి సంఖ్య కాబట్టి ఇది రెండుతో నిశేషంగా భాగించబడుతుంది. ఇప్పుడు మూడు యొక్క భాజనీయత సూత్రం చూద్దాం. ఒక సంఖ్య యొక్క అంకమూలము మూడు కానీ ఆరు కానీ తొమ్మిది కానీ ఉంటే ఆ సంఖ్య మూడుతో నిశేషంగా భాగించబడుతుంది. ఉదాహరణకు ఎంత ఇది?
ఐదు వందల నలభై.
ఈ ఐదు వందల నలభైలో అంకమూలము ఐదుకు నాలుగు కలిపితే తొమ్మిదికి సున్నా కలిపితే తొమ్మిది.
తొమ్మిది. తొమ్మిది.
అంకమూలం తొమ్మిది కాబట్టి ఇది మూడుతో నిశేషంగా భాగించబడుతుంది. ఇప్పుడు నాలుగు యొక్క భాజనీయత సూత్రం చూద్దాం. ఒక సంఖ్య యొక్క చివరి రెండు అంకెలు నాలుగుతో నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య నాలుగుతో నిశేషంగా భాగించబడుతుంది. ఉదాహరణకు ఎంత ఇది?
నాలుగు వందల ముప్పై రెండు.
చివరి రెండు అంకెలేమి?
ముప్పై రెండు.
నాలుగుతో ముప్పై రెండు పోతుంది కదా, నాలుగు ఎనిమిదిలో ముప్పై రెండు. కాబట్టి నాలుగు వందల ముప్పై రెండు అనేది నాలుగుతో నిశేషంగా భాగించబడుతుంది. నెక్స్ట్ ఐదు యొక్క భాజనీయత సూత్రం ఏమంటే ఒక సంఖ్య యొక్క చివరి అంకె సున్నా కానీ ఐదు కానీ ఉంటే అది ఐదుతో నిశేషంగా భాగించబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎంత ఇది?
ఏడు వందల ముప్పై.
దీంట్లో చివరి అంకె ఏముంది?
సున్నా.
సున్నా ఉంది కాబట్టి ఐదుతో నిశేషంగా భాగించబడుతుంది. ఇదెంత?
ఆరు వందల నలభై ఐదు.
ఇక్కడ చివరి అంకె ఏముంది?
ఐదు.
కాబట్టి ఐదుతో నిశేషంగా భాగించబడుతుంది. ఇప్పుడు ఆరు యొక్క భాజనీయత సూత్రం చూద్దాం. ఒక సంఖ్య ఒక సంఖ్య రెండుతో మరియు మూడుతో నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య ఆరుతో నిశేషంగా భాగించబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి, ఎగ్జాంపుల్ ఏమి?
రెండు వందల డెబ్బై.
రెండు వందల డెబ్బై. ఇప్పుడు చూడండి, చివరి అంకె ఏముంది?
సున్నా.
సున్నా ఉంది కాబట్టి ఇది రెండుతో నిశేషంగా భాగించబడుతుంది.
భాగించబడుతుంది.
అదేవిధంగా మూడుతో భాగించబడుతుందా లేదా అంటే అంకమూలము మూడు కానీ ఆరు కానీ తొమ్మిది కానీ ఉండాలి కదా. ఇప్పుడు రెండు ఏడు ఎంత?
తొమ్మిది.
తొమ్మిది. తొమ్మిదికి సున్నా కలిపితే తొమ్మిది. కాబట్టి ఇది రెండుతో మూడుతో నిశేషంగా భాగించబడతా ఉంది కాబట్టి ఇది ఆరుతో నిశేషంగా భాగించబడుతుంది.
భాగించబడుతుంది.
ఇప్పుడు ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం చూద్దాం. ఒక సంఖ్య యొక్క చివరి మూడు అంకెలు ఎనిమిదితో నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య ఎనిమిదితో నిశేషంగా భాగించబడుతుంది. ఉదాహరణకు ఆరు వేల ఎనిమిది వందల పదహారు. దీంట్లో చివరి మూడు అంకెలు ఏమి?
ఎనిమిది వందల పదహారు.
చూడండి, ఇప్పుడు ఎనిమిది వందల పదహారు అనేది ఎనిమిదితో ఎన్నిసార్లు చూడండి, ఎన్ని ఇది నిశేషంగా భాగించబడుతుందా లేదా అనేది ఎన్నిసార్లు పోతుంది? ఎనిమిదితో ఎనిమిది,
ఎనిమిది ఒకట్ల.
ఎనిమిది ఒకట్ల ఎనిమిది, ఎనిమిదిలో ఎనిమిది పోతే సున్నా. మళ్ళీ ఏం చేస్తాము?
ఒకటి
ఒకటి దించుకుంటాము. ఎనిమిది సున్నల సున్నా, ఒకటిలో సున్నా తీసేస్తే ఒకటి, ఆరు దించుకుంటాము. ఎనిమిది రెండ్ల పదహారు, ఆరులో ఆరు పోతే సున్నా, ఒకటిలో ఒకటి పోతే సున్నా.
పదహారు.
శేషం ఏమైనా మిగిలిందా? నిశేషంగా భాగించబడింది కదా. కాబట్టి ఇచ్చిన సంఖ్యలో చివరి మూడు అంకెలు ఎనిమిదితో నిశేషంగా భాగించబడితే అది ఎనిమిదితో నిశేషంగా భాగించబడుతుంది. కాబట్టి ఆరు వేల ఎనిమిది వందల పదహారు అనేది ఎనిమిదితో నిశేషంగా భాగించబడుతుంది. నెక్స్ట్ తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం చూద్దాం. ఒక సంఖ్య యొక్క అంకమూలము తొమ్మిది అయితే ఆ సంఖ్య తొమ్మిదితో నిశేషంగా భాగించబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆరు వందల ముప్పై. ఇప్పుడు దీని అంకమూలం చూడండి, ఆరు మూడు ఎంత?
తొమ్మిది.
తొమ్మిదికి సున్నా కలిపితే ఇక్కడ అంకమూలం తొమ్మిది వచ్చింది కాబట్టి తొమ్మిదితో నిశేషంగా భాగించబడుతుంది.
తొమ్మిది.
నెక్స్ట్ పది యొక్క భాజనీయత సూత్రం చూద్దాం. ఒక సంఖ్య యొక్క చివరి అంకె సున్నా గాని ఉంటే ఆ సంఖ్య పదితో నిశేషంగా భాగించబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ చివరి అంకె ఏముంది?
సున్నా.
కాబట్టి అది పదితో నిశేషంగా భాగించబడుతుంది.
భాగించబడుతుంది.
అందరికీ అర్థమైందా భాజనీయత సూత్రాలు?